హాస్పిటల్ నుండి వచ్చేసామండి. హాస్పిటల్ నుండి వచ్చాక నేను డ్యూటీకి వెళ్ళాలనేసి భోజనం చేసేసి అన్ని తోమేసి అన్ని చేసేసిన తర్వాత వాడికైతే పడుకోబెట్టేశాను. వెళ్ళేటప్పుడు వీడియో తీయడానికి కాలేదనమాట. ఎందుకంటే జ్వరం అప్పటికే మా చిన్నోడికి ఫుల్గా జ్వరం అయితే వచ్చేసింది. అందుకే మరి నాకు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, మరి తీసే ఇంట్రెస్ట్ లేక వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీయలేదనమాట. ఇక్కడ నుండి అక్కడ నుండి వచ్చేసాక మెడిసిన్స్ అయితే రాసిచ్చారు. ఏమేమి ఇచ్చారనేది చూపిస్తాను. నా వాయిస్ కూడా వినిపించకపోవచ్చు, కొంచెం జలుబు దగ్గు ఇవన్నీ చేస్తున్నాయి నాకు కూడా. అది ఒంటి ఇక్కడ నుండి పదిన్నరకి అయితే మేము వెళ్ళాము. పదిన్నరకి వెళ్తే అక్కడికి కరెక్ట్గా మా పన్నెండు గంటలకైతే డాక్టర్ కలిసారు కలిసామన్నమాట. డాక్టర్ అక్కడ చాలా మంది ఉన్నారు, జనాలు చాలా ఎక్కువ ఉన్నారు, చూసారు కదా, ఎక్కువ జనాలు అయితే ఉన్నారనమాట. మాది వచ్చేసి ఇరవై తొమ్మిదో నెంబరు. నేను కొంచెం పర్లేదు, బెటరే. ఆ టైంకి మా తర్వాత చాలా మంది వచ్చారు. మనం చూపించాను కదా, నెబులైజర్ అయితే పెట్టించామన్నమాట. బాగా కఫం చేస్తుంది వాడికి, కఫము జలుబు వల్ల జ్వరం వచ్చేస్తుంది వాడికి. అందుకనేసి వాడికి వచ్చేసి నెబులైజర్ పెట్టించామన్నమాట. నెబులైజర్కి మళ్ళీ రేపు రమ్మని చెప్పారు. మళ్ళీ రేపు కూడా పెట్టించండి, మంచిది, అంటే కఫం మీద ఉంటే వచ్చేస్తుంది అని చెప్పారనమాట. ఇక్కడ మొత్తం తమిళనాడులో మొత్తం అసలు మనకి ఏది కూడా అర్థం కాదు, తమిళ్ వస్తే తప్ప మనకేం అర్థం కాదనమాట. అన్ని తమిళ్లోనే రాసుంటారు, ఏవి కూడా ఇంగ్లీష్లో కూడా ఉండవు మాక్సిమం ఎక్కువ శాతం. అందుకే నాకు ఒకటి మళ్ళీ ఏంటంటే ఇది హెడ్ జలుబు చేసింది అనుకోండి, నాకు హెడ్ సరిగ్గా అంటే ఏం అర్థం కాదనమాట. చెవులు దిమ్మ కట్టేసి ఉంటాయి, అసలు సరిగ్గా వినిపించదు, ఏం అర్థం కాదు. నాకు జలుబు చేస్తే ఇది ఒక ప్రాబ్లం ఉంది. మీకు ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. నాకైతే అందుకే భయపడతాను ఎక్కువ శాతం. నాకైతే రెండు చెవులు అయితే దిమ్మలు కట్టేస్తే అస్సలు ఏం వినిపించదు. నాకు ఒకటి వాళ్ళు చెప్పింది నాకు వినిపించట్లేదు కదా, అందుకనేసి మళ్ళీ వాళ్ళు చెప్పింది నాకు అర్థం కావట్లేదు అనమాట. అయితే అక్కడ నుండి హాస్పిటల్ నుండి మెడిసిన్స్ ఏమేమి ఇచ్చారనేది చూపిస్తాను. నెబులైజర్ పెట్టించేసి మెడిసిన్ తీసుకొని వచ్చేసాము. ఫీజు వచ్చేసి టూ టూ సెవెంటీ ఎంతో తీసుకున్నారు. అప్పట్లో చాలా తక్కువ ఉండేదండి. వాడికి వచ్చేసి వెయిట్ చాలా తగ్గిపోయాడు అనమాట. చాలా తగ్గిపోయాడు. మొన్నటికి టూ డేస్కి బాగా వెయిట్ తగ్గిపోయాడు అనమాట. అయితే దానికోసమని ఒక సిరప్ కూడా ఇచ్చారు. అవి ఏమిటంటే అనేది ఇప్పుడు చూపిస్తాను. ప్లీజ్ పిల్లలకి ఏదైనా వచ్చినా వెంటనే తీసుకుని వెళ్ళండి. మేము మెడిసిన్స్ అంటే తగ్గుతుంది వస్తుంది కదా తగ్గిపోద్ది అనేసి అనుకున్నాము. మరి ఇలా కాదు, బాగా మా చిన్నోడికి ఏంటంటే కొంతమంది పిల్లలకి ఫుల్గా ఒళ్ళు మొత్తం కాలుతుంది కదంటే వేడి జ్వరం వస్తే వేడి చేస్తుంది కదా, కానీ మా చిన్నోడికి అలా కాదనమాట. కేవలం వెన్నుపూస ఈ హెడ్ మాత్రమే ఫుల్గా హీట్ వచ్చేస్తుంది అనమాట. కళ్ళు మంట, హెడ్ బాగా హీట్ వచ్చేసి వెన్నుపూస మొత్తం హీట్ వచ్చేసి ఫ్రంట్కి కాళ్ళు చేతులు అసలు ఏమీ ఉండదు అనమాట. నార్మల్గా ఉంటుంది బాడీ. కేవలం బ్యాక్ సైడ్ ఈ బ్యాక్ సైడ్ మొత్తం హెడ్ వరకు ఇది మొత్తం అయితే ఫుల్గా అయితే వేడి అనమాట. కళ్ళు మంట వచ్చేసి ఆడైతే ఏడుపు రోజు టూ డేస్ అయితే నేనైతే <clears throat> నాకు బాగాలేదు ఆ రోజు నైట్. ఆడికి అయితే ఇంకా ఫుల్గా జ్వరం వచ్చేసింది. సిరప్ వేయడంతో కొంచెం అప్పుడు పర్లేదు, నాకు ఎక్కువ ఫుల్గా జ్వరం వచ్చేసింది అనమాట. కానీ వాడికి చూస్తానా నాకు చూస్తానా నా బాధ చూడండి. మళ్ళీ వాడికి బాగాలేకపోయినా చాలా ఇబ్బంది అయిపోయింది. పిల్లలకి ఎప్పుడైనా సిరప్ వేసే ముందు six hours six hours gap ఇస్తూ వేయాలి. ఎంత ఫీవర్ ఉన్నా సరే ఫీవర్ ఎక్కువ ఉంది కదని సిరప్ అయితే ఎక్కువ పట్టొద్దు, దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు అప్పుడు కూడా ఇంకా సిరప్ వేసిన తర్వాత కూడా అస్సలు కొంచెం కూడా కంట్రోల్ కాకపోతే ఎమర్జెన్సీగా హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి. మా చిన్నోడికి ఏంటంటే మెడిసిన్ వేస్తుంటే నార్మల్గా సిక్స్ అవర్స్ వరకు బాగానే ఉంటున్నాడు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. బాడీ మొత్తం బాగానే ఉంటుంది, వెన్నుపోసుకి హెడ్కి బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. కళ్ళు మంట మంట హెడ్ బాగా హీట్ ఎక్కిపోవడం ఇలా అనమాట. అప్పటికి కూడా నేను ఏం చేశాను, మెడిసిన్ వేసే వేసినా సరే సిరప్ వేసినా సరే వాడి క్లాత్తో మొత్తం వెన్నుపూస తడిపేసి వేడి నీటిలో కొంచెం తడిపేసి వెన్నుపూస హెడ్ బాగా తుడిచేదాన్ని. అది తగ్గేంత వరకు కూడా తుడుచుకునే ఉండేదన్నమాట.
అయినా ఇలా కాదు, టూ డేస్ వేరే హాస్పిటల్ తీసుకొని వెళ్ళాము. అయినా తగ్గకపోయేసరికి మళ్ళీ వేరే హాస్పిటల్కి మార్చామన్నమాట. మేము ఎప్పుడు మా పెద్దోడికి ఏది వచ్చినా బాగాలేకపోయినా ఇప్పుడు ఈ రోజు ఏ హాస్పిటల్కి వెళ్ళాము అదే హాస్పిటల్కి ఎప్పుడు మా పెద్దోడు తీసుకుని వెళ్ళేవాళ్ళం అనమాట. పీడియాట్రిషియన్ ఇక్కడ తీసుకుని మా పెద్ద బాబుకి ఎప్పుడు తీసుకుని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళాము. అతను వచ్చేసి ఏం చెప్పారంటే ఇప్పటి వరకు మా చిన్నోడికి ఏ ఫుడ్ పెట్టలేదనమాట. నా మదర్ ఫీడింగ్ మాత్రమే చేస్తున్నాను కాబట్టి వెయిట్ కూడా కొంచెం తగ్గిపోయాడు. ఫుడ్ కూడా మంచి పెట్టండి అని చెప్పారనమాట. అలాగే అన్నప్రాషన్ చేయలేదు కాబట్టి పెట్టలేదు. ఈసారి ఊరికి వెళ్తాం అనమాట. ఇక్కడ two two days three days ఉంది. ఊరికి వెళ్ళాక అక్కడికైతే అన్నప్రాషన్ అయితే చేయించేసి వాడికైతే ఇక్కడ నుండి ఫుడ్ అయితే పెట్టాలి. డాక్టర్ అదే చెప్పారు, కోపమయ్యారనమాట. ఫుడ్ మాత్రం కంపల్సరీగా సిక్స్ మంత్స్ తర్వాత ఫుడ్ కంపల్సరీగా పెట్టండి పిల్లలకి అనేసి. నాకు అప్పుడు కుదరలేదు కాబట్టి ఎప్పుడైతే ఫుడ్ అయితే పెట్టలేదు. ఇప్పుడు మెడిసిన్స్ ఏమేమి ఇచ్చాను అనేది చూపిస్తాను నేను చూపిస్తాను. కొన్ని మెడిసిన్స్ అయితే తీసుకోలేదండి, ఎందుకంటే పారాసిటమాల్ ఇవైతే ఇంట్లో ఉన్నాయి, ఎలాగ ఉన్నాయన్నమాట, వాడలేదు అసలు, అందుకనేసి తీసుకోలేదు. వాడికి నెబులైజర్ పెట్టించడానికి అక్కడ సిరప్ తీసుకొని నెబులైజర్ పెట్టించేసి ఇదిగోండి ఈ మెడిసిన్స్ అయితే తీసుకొచ్చాను మా చిన్నోడి కోసం. దేని దేనికనేసి చెప్తాను, చూపిస్తాను. ఇది వచ్చేసి యాంటీబయాటిక్ అనమాట. మాక్సిమం యాంటీబయాటిక్ వేస్తే తగ్గిపోద్ది. త్రీ డేస్ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ అంటే యూజ్ చేసిన అంటే వాటర్ మిక్స్ చేసిన తర్వాత త్రీ డేస్ కంటే త్రీ లేదా ఫైవ్ డేస్ కంటే ఎక్కువ రోజులు అయితే యూజ్ చేయకూడదు. ఇదైతే చాలా మందికి తెలిసే ఉంటుంది. వాటర్ కలిపేసి బాగా షేక్ చేసి వేయాలి. ఇది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ పట్టమని చెప్పారు రెండు పూటలు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తమిళ్లోనే రాసున్నారు. నాకైతే అసలు అర్థం కాదనమాట, ఏం రాసున్నారు అనేది కూడా తెలియట్లేదు. ఇంగ్లీష్లో రాసినా అర్థం అయ్యేదేమో, మొత్తం తమిళ్లోనే ఉంది. ఓకేనా? ఈ మెడిసిన్ వచ్చేసి ఎనిమిది మా ఆయన వస్తే అడిగేసి వేయాలి. టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ మాత్రం ఇక్కడ అర్థమవుతుంది, ఎందుకంటే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అనేసి రాసున్నారు కదా, అర్థమవుతుంది. ఇదైతే ఇచ్చారు. ఇంకొచ్చేసి జలుబు అని చెప్పాం కదా, వాడికి ఊపిరాడట్లేదు అనేసి ఈ లిక్విడ్ అయితే ఇచ్చారనమాట. కర్చీఫ్లో మొత్తం కలిపేసి అది తల దగ్గర పెట్టమని చెప్పారు. ఇవి ఇచ్చారు, మనమైనా యూజ్ చేసుకోవచ్చు. తగ్గిపోయిందండి, అంత లేదు, కఫం చేస్తుంది, దగ్గుతున్నాడు. ఇది వచ్చేసి కోల్డ్ కోసం బాగా జలుబు చేసింది అనేసి అయితే ఇచ్చారు. కానీ ఇదేం ఏం చెప్పారంటే మళ్ళీ జలుబు ఎప్పుడైనా వస్తే పట్టండి అని చెప్పారు. జలుబు ఇప్పుడు నార్మల్గా ఉంది కాబట్టి పట్టవసరం లేదు అదే చెప్పారనమాట. జలుబు వస్తే జలుబు అనిపించింది అనుకోండి పట్టండి అని చెప్పారు. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అనేసి రాసి ఇచ్చారనమాట. ఇక్కడేమో మూడు పూటలని రాసున్నారు, ఇక్కడ కూడా తమిళ్లోనే రాసున్నారు, కాకపోతే ఇక్కడ త్రీ రాసున్నారు కాబట్టి మనకి మూడు పూటలు అనేసి అర్థమైపోద్ది. ఇది ఇచ్చారు కోల్డ్ అనేసి. ఇంకొచ్చేసి పారాసిటమాల్ ఇచ్చారు. పారాసిటమాల్ ఉంది కదా అని పారాసిటమాల్ తీసుకురాలేదు. దగ్గు కూడా దగ్గుకు కూడా సిరప్ ఉంది, అందుకే మా తీసుకురాలేదు. ఇది వచ్చేసి ఇది ఈ మెడిసిన్ అయిపోయిన తర్వాత ఇది పట్టమన్నారు శక్తి కోసం అనేసి, అంటే హెల్త్ కోసం కొంచెం బలం వస్తుంది అనేసి ఈ సిరప్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి ఇన్ని అయితే ఇచ్చారు. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ భోజనం చేసిన తర్వాత మూడు పూటలు పట్టమన్నారు. ఏమో మరి ఇందులో కూడా నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. ఇవన్నీ మా ఆయన వచ్చాక చదివేసి, తమిళ్లో ఉన్నాయి కాబట్టి ఆయన కొంచెం కొంచెం చదువుతారు కాబట్టి పర్లేదు. అది వస్తే చూసి చూపించేసి ఇది మాత్రం తర్వాత వేయాలి, అంటే జ్వరం ఇవన్నీ తగ్గిపోతే అదే కూడా ఈ మెడిసిన్స్ అయిపోతే తప్ప ఈ మెడిసిన్స్ వాడొద్దని చెప్పేశారనమాట. ఇది వాడొద్దన్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇవి వాడమని చెప్పారు, ఎందుకంటే బలం కోసం కాబట్టి. ఇవన్నమాట మా చిన్నోడికి ఇన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చారు. పాపం నెబులైజర్ పెట్టినప్పుడు చూసారు కదా ఎలా ఏడుస్తున్నాడు, పాపం చాలా ఏడ్చాడు. నాకు చాలా బాధ అనిపించింది. పిల్లలకి ఏదొచ్చినా తట్టుకోలేం కదా. ఎన్ని రోజులు కూడా మెడిసిన్ వేస్తుంటే తగ్గుతూ వస్తుంది, మళ్ళీ వచ్చేస్తుంది. మరి ఇలా కాదనేసి మళ్ళీ వేరే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళాము.
మా చిన్నోడి హెల్త్ అయితే ఇలా ఉంది. ఇవి యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వీలైతే చెప్తాను. కానీ మీరు మాత్రం దయచేసి పిల్లలకి ఈ అంటే మనం చలికాలం పోయి ఎండాకాలం వస్తుంది కాబట్టి కంపల్సరీగా జలుబు, దగ్గు ఇవన్నీ కంపల్సరీగా వస్తాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మా చిన్నోడికి అయితే మా పెద్దోడి వల్ల, నాకు తెలిసి మా పెద్దోడి వల్ల వచ్చింది. ఎందుకంటే వాడు స్కూల్కి వెళ్తాడు, మంచిగా ఆడుకునే పిల్లలు పిల్లలు కాబట్టి వాళ్ళ వీళ్ళకి వస్తుంది, అది మనం ఏం చేయలేము. ఆడి వల్ల ఆడు తగ్గడం వల్ల వీడికి అలా కొంచెం వచ్చేసింది. కాబట్టి ఇద్దరు పిల్లలు ఉండేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం చిన్న పిల్లలు, ఇంత చిన్న పిల్లలు ఉండే వాళ్ళు మాత్రం కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి పిల్లల్ని. ఈరోజు ఈరోజు అయితే మార్నింగ్ నుండి ఇలా అయితే అయిందంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసాము. ఈ మెడిసిన్ అయిపోయిన తర్వాత, ఈ మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత ఇంకో చెప్పడం మర్చిపోయాను. అప్పటికే ఫీవర్ బాగా ఉందండి మా చిన్నోడికి. నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడే బాగా ఫీవర్ ఎక్కువగా ఉంది. వన్ నాట్ వన్ ఎంతో ఉన్నట్టు ఉంది, నాకు సరిగ్గా చూడలేదు, గుర్తులేదు. ఫీవర్ ఎక్కువగానే ఉందని చెప్పారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా ఏడ్చాడు మా చిన్నోడు. ఫీవర్ ఎక్కువగా ఉందనేసి తగ్గాలనేసి ఏదో మెడిసిన్ అయితే ఒక ట్యాబ్లెట్ లాగా ఉంది, నోట్లో పెట్టడానికి కాదులేండి, మోషన్ వెళ్ళిన దగ్గర అయితే పెట్టారనమాట. అది ఇప్పుడైతే నార్మల్గా ఉంది, కూల్గా బాడీ యథావిధిగా నార్మల్గా అయితే బాడీ అయితే ఉంది. ఫీవర్ ఏం లేదు, మంచిగా పడుకున్నాడు. ఇప్పుడు ఫీడింగ్ చేస్తే మంచిగా పడుకున్నాడు అనమాట. అది ఇస్తానండి మెడిసిన్స్ చూడండి, ఇవన్నీ ఇచ్చారనమాట. ఇందులో మేము అవి మాత్రమే తీసుకున్నాము. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిపోయాడు అనమాట. త్రీ డేస్కి తగ్గిపోయాడు బాగా. అయితే ఇచ్చారు. ఇందులో ఏమేమి చేయాలి, ఏం పెట్టాలి, పిల్లలకి ఎలా పెట్టాలి అనేసి అయితే దీంట్లో ఉన్నాయి. ఇది మొత్తం ఇది ఫోటో తీసి కాపీ చేసి చదవాలి, తమిళ మనకు మనకు తెలియదు కాబట్టి అంతే. హాస్పిటల్ పేరు వచ్చేసి టీఎస్ఆర్. ఇది కొంచెమైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్నోడికి ఎలా ఉందనేది తర్వాత చెప్తాను. Thank you for watching. Bye.